విద్యార్థుల ప్రాణాలను బలిగొంటున్న పైశాచిక కార్పొరేట్ పాఠశాలలపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు ఏనుగు సుదర్శన్ రెడ్డి. పోచారం మున్సిపాలిటీ పరిధిలోని నారాయణ కళాశాలలో ఫీజు విషయంలో మరియు చదువు విషయంలో కళాశాల యాజమాన్యం చేస్తున్న ఒత్తిడిని తట్టుకోలేక సోమవారం రోజు తనుష్ అనే విద్యార్థి ఆత్మహత్య చేసుకున్న అంశంపై తీవ్రంగా స్పందించిన ఏనుగు సుదర్శన్ రెడ్డి ఇట్టి దుర్ఘటన తన దృష్టికి రాగానే ఆయన పెద్ద ఎత్తున తన అనుచరులు బీజేపీ శ్రేణులతో కలిసి సోమవారం రాత్రి పెద్ద ఎత్తున పాఠశాలను ముట్టడించి నిరసన తెలియజేశారు. తెలుగు రాష్ట్రాల్లో తల్లిదండ్రులు విద్యార్థుల భవిష్యత్తు కొరకు పడే తపనను ఆసరాగా చేసుకొని కార్పొరేట్ విద్యా సంస్థల మాఫియా దాన్నే పెట్టుబడిగా మార్చుకొని ఒకవైపు ఫీజుల రూపంలో తల్లిదండ్రుల రక్తాన్ని పీల్చుతూ మరొక వైపు ర్యాంకుల పేరుతో విద్యార్థులను ఒత్తిడికి గురి చేస్తూ వారి బంగారు భవిష్యత్తును బలిగొంటున్నారని దుయ్యబట్టారు. ప్రభుత్వాలలో ఉండే పెద్దలతో కలిసి వ్యవస్థీకృత దోపిడీకి పాల్పడుతూ తెలంగాణ సమాజాన్ని దోచుకుంటున్న ఈ రక్కసిని తరిమికొట్టి రాష్ట్ర యువతను కాపాడుకోవాల్సిన సమయం ఆసన్నమైందని పిలుపునిచ్చారు. తనుష్ను బలిగొన్న కళాశాల యాజమాన్యంపై కఠిన చర్యలు తీసుకొని భవిష్యత్తులో మరల పునరావృతం కాకుండా ప్రభుత్వం నూతన విధానాన్ని తీసుకురావాలని డిమాండ్ చేశారు. బాధిత కుటుంబానికి ఆ యొక్క విద్యార్థిని తీసుకురాలేనప్పటికీ వారికి జరిగిన నష్టం కొంతలో కొంతైనా తీర్చేలా నష్టపరిహారం చెల్లించాలని కోరారు.
అనురాగానికి అమ్మ ఆదర్శం, ఆరోగ్యానికి Shri Sai homeo stores and clinic. అనుభవం, అర్హత, అంకిత భావం కల డాక్టర్లచే చికిత్స. అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన ఎంపిక Shri Sai homeo stores and clinic. Diabetes, కీళ్ల నొప్పులు, సయాటికా, వెన్నుముక సమస్యలు, థైరాయిడ్, నిద్రలేమి, మానసిక సమస్యలు, ఋతు సమస్యలు, అన్ని రకాల దీర్ఘకాలిక వ్యాధులకు ప్రత్యేక హోమియో వైద్యం. అందరికీ అందుబాటులో అంతర్జాతీయ హోమియో వైద్యం Shri Sai homeo stores and clinic. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సైడ్ ఎఫెక్ట్ లేని వైద్యంతో సంపూర్ణ ఆరోగ్యం కొరకు సంప్రదించండి Shri Sai homeo clinic and stores, Bhavani Nagar, Ambedkar Nagar road, old Alwal, Secunderabad. సంప్రదించాల్సిన phone numbers nine zero double zero seven five one seven five one మరియు nine zero double zero four two two five two five.